అబ్దుల్లాపూర్ మెట్ ఇనాంగూడలో దొంగలు బీభత్సం సృష్టించారు. వరుసగా మూడు రియల్ ఎస్టేట్ ఆఫీసులతో పాటు ఓ ఇంట్లో చోరీ చేసి 30 వేల నగదు అపహరించారు. రియల్ ఎస్టేట్ ఆఫీస్లో పార్క్ చేసిన ఓ ఇన్నోవా కారును ధ్వంసం చేశారు. మరో ఇంట్లో ఉన్న కారును తీసుకొని స్థానికంగా తిరుగుతూ దొంగలు హల్చల్ చేశారు. పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితులు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఇంత స్లో అయితే యాక్సిడెంట్ అవుతుంది. డోర్ కూడా చూడు ఒకసారి, అంత అట్లా ఉంది. ఇదా లెఫ్ట్ సైడ్దా? ఇది పోయిందట్టుంది కదా. ఇగో గ్లాసెస్ అంతుందిగా, అంత గ్లాసెస్ చిన్నగా సీట్ మీద. తాళం ఉందా?
బాగా నిలుస్తావు.